మన చర్చికి వచ్చే ఒక యవ్వన అమ్మాయి ఈఎస్ఐ హాస్పిటల్లో డాక్టర్గా ఉద్యోగం చేస్తాం. ఆ బిడ్డ ఇక్కడ వచ్చి సాక్ష్యం చెప్తే చెప్తా, నాకు చిన్నప్పటి నుంచి పుస్తకాలంటే మహా ఇష్టం. ఒకవేళ నేను కొట్లాడానంటే దేనికోసం కొట్లాడానో తెలుసా? మంచి స్కూల్లో జాయిన్ చేయించమని, మంచి కాలేజీలో జాయిన్ చేయించమని దాని కొరకు నేను కొట్లాడా. నాకు ఆ ఫ్రాక్ కావాలా, అది కొని పెట్టండి. ఐఫోన్ కావాలా, ఏ ఫోన్ అమ్మా? వీటి కోసం కొట్లాడిన దాఖలాలు నాకు లేవు. పదో తరగతి ఫస్ట్ క్లాస్లో నేను పాస్ అయిన తర్వాత మా తల్లిదండ్రులు ఏదో దగ్గరలో ఒక స్కూల్లో, ఒక కాలేజీలో జాయిన్ చేస్తామన్నారు. నేను అన్నా, డాడీ డాడీ వద్దు డాడీ, నేను ఈ స్కూల్లో ఈ కాలేజీలో జాయిన్ కాను డాడీ, అదిగదిగదిగో పలానా కాలేజీ ఉంది, నీట్ ప్రిపరేషన్ ఉంటుందట, అక్కడ జాయిన్ చేస్తానని మా అమ్మా నాన్నతో కొట్లాడి మా అమ్మా నాన్న అన్నారు, మన బ్రతుకులు పేద బ్రతుకులే. ఆయన లా కారు డ్రైవర్, నెలంతా కష్టపడినా ఇరవై వేలు రావటం కష్టం. అయినా కూతురు ఆశ మేరకు మంచి కాలేజీలో జాయిన్ చేయించాడు. కష్టపడి చదువుకుంది, నీట్లో క్వాలిఫై అయింది, నిజామాబాద్లో ఎంబీబీఎస్ చేసింది. అద్భుతం ఏంటో తెలుసా? తనకొచ్చే ఆ స్టైఫండ్లో వాళ్ళ నాన్నకి కారు గిఫ్ట్గా కొనిచ్చింది. వాళ్ళ నాన్నకి కారు గిఫ్ట్గా కొనిచ్చింది. తండ్రి డ్రైవర్, ఆ డ్రైవర్ కడుపున పుట్టిన కూతురు డాక్టర్ అయింది. చినకాలనీ నుంచి ఒక కుటుంబం వచ్చేది. వాళ్ళ పాపకున్న అనారోగ్యాన్ని బట్టి బిడ్డల మందిరానికి వచ్చారు. నాకు తెలిసి నేను చూసినంత వరకు మన చర్చిలోనే పేద కుటుంబం అని చెప్పుకోవాల్సి వస్తే ఆ కుటుంబం పేరే నేను చెప్తా. ఎంత పేద కుటుంబం అంటే రెక్కాడినా డొక్కాడని కడు పేద పరిస్థితి. వాళ్ళకు ఒక బాబు చిన్న కుర్రోడ్లాగా ఉంటాడు. నువ్వు నిలబడిచిన ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత నా దగ్గరకు వచ్చి, అయ్యగారు నేను సీఏ చదువుదాం అనుకుంటున్నా, నా కొరకు ప్రార్థన చేయండి అయ్యగారు. ప్రార్థన చేసి పంపించా. విచిత్రం, ఇంతకంటే ఇంకా చిన్నగా ఉంటాడు, సన్నగా ఉంటాడు. సీఏ పూర్తయింది. ఒకరోజు వచ్చి అన్నాడు, అయ్యగారు నాకు మెడ్రాసులో ఉద్యోగం వచ్చింది అయ్యగారు, నేను మద్రాసు వెళ్తున్నాను, ప్రార్థన చేయండి అయ్యగారు. ఈలోపు వాళ్ళ అమ్మ వచ్చి చెప్తుంది, అయ్యా నెలంతా కష్టపడినా మూడు వేలు సంపాదించడం కూడా నాకు గగనమయ్యేది. ఈరోజు నా కొడుకును దీవించి సంవత్సరానికి వచ్చి పద్దెనిమిది లక్షల రూపాయల ప్యాకేజ్, నెలకొచ్చి లక్ష ఇరవై వేల రూపాయలు సంపాదించే స్థితిమంతుడిగా నా కొడుకును దేవుడు ఆశీర్వదించాడయ్యా. ఆ తల్లి ఏడుస్తా ఏముందో తెలుసా? నెలకొచ్చి పదిహేను వందల రూపాయలు అద్దె కట్టుకోవటానికి కూడా గతి లేని బ్రతుకులు మా బ్రతుకులు. ఆ కొడుకు పనిలో పట్టుదల కలిగిన వాడు కదా, పతనమైపోయిన కుటుంబాన్ని పతనావస్థ నుంచి పతాక స్థాయికి లేవనెత్తింది.